ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులోని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి సంబంధించి లాస్ట్ టైం మనం 50 డేస్ బ్యాక్ అయితే అప్డేట్ ఇచ్చాము, ఫ్లైఓవర్ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. ప్రెసెంట్ ఏంటంటే ఈ ఫ్లైఓవర్ కి సంబంధించి బ్రాడీపేట వైపు ఒక 3 పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయినాయి. అలాగే కొత్తపేట వైపు ఒక పిల్లర్ కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయింది. ఇంకా అలాగే ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లైఓవర్ కి సంబంధించి అటుపక్క కానీ ఇటుపక్క కానీ ర్యాంపులు అయితే తొలగించారు. మధ్యలో ఉన్నది ఆర్ఓబి పోర్షన్ అంటారు. ఆ ఆర్ఓబి పోర్షన్ అయితే ఇంకా తొలగించాల్సి ఉంది. ఈ ఆర్ఓబి పోర్షన్ ఏంటంటే రైల్వే శాఖ వాళ్ళతో కలిసి వాళ్ళ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఈ ఆర్ఓబిని అయితే తొలగించాల్సి ఉంది. ఆ యాక్షన్ ప్లాన్ ఏంటి, అదే ఎలా తొలగిస్తారు అంటే అని చెప్పి నేను వీడియోలో అయితే మీకు చెప్తాను. అలాగే ప్రెసెంట్ ఏంటంటే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, పిల్లర్ వర్క్స్ ఎన్ని కంప్లీట్ అయినాయి, మీకు ఈ డీటెయిల్గా వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో గుంటూరులోని అరండల్పేట నుండి కొత్తపేట వైపు ప్రెసెంట్ జరుగుతున్న పనులేంటో మీకైతే చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు వచ్చేసి అరండల్పేట వైపు అయితే ఉన్నాను. ఈ అరండల్పేట వైపు ఒక 3 పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయినాయి. ఈ మూడు పిల్లర్లకు సంబంధించిన పనులు వచ్చేసి ఇంకా పిల్లర్ క్యాప్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎండింగ్ లో పిల్లర్ నెంబర్ 21. ఇది పిల్లర్ నెంబర్ 21 దాటిన తర్వాత అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది వచ్చేసి పిల్లర్ నెంబర్ 20. అది ఇంకా పిల్లర్ నెంబర్ 19 కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ 3 పిల్లర్లు ఏంటంటే పిల్లర్ క్యాప్ వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ప్రెసెంట్ ఇటువైపు పిల్లర్ నెంబర్ 19 వైపు డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి మొత్తం 21 పిల్లర్లతో అయితే నిర్మిస్తున్నారు. పిల్లర్ నెంబర్ 1 వచ్చేసి కొత్తపేట వైపు అయితే ఉంటుంది. పిల్లర్ నెంబర్ 21 వచ్చేసి అరండల్పేట బ్రాడీపేట వైపు అయితే ఉంటుంది. ఈ లొకేషన్ లో డీప్ ఎగ్జావేషన్ అయితే జరుగుతుంది. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మొత్తం అప్రోచ్ ర్యాంపులు అన్ని కలుపుకొని 930 మీటర్ల పొడవుతో అయితే ఉంటుంది. ఇంతకుముందు 2 లైన్స్ తో ఉండే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ని 4 వరుసలతో అయితే విస్తరిస్తున్నారు పూర్తిగా. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కి రెండు వైపులా అప్రోచ్ ర్యాంపులు అయితే వస్తున్నాయి. కొత్తపేట వైపు 168 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. అలాగే బ్రాడీపేట వైపు 215 మీటర్ల అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఈ రెండు అప్రోచ్ ర్యాంపులు కలుపుకొని 930 మీటర్ల వెడల్పు పొడవైన ఫ్లైఓవర్ అన్నమాట ఇది. మధ్యలో ఉండేదే ఆర్ఓబి అంటారు. ఆర్ఓబి ఏంటంటే 60 మీటర్స్తో అయితే ఉంటుంది. ఇదే ఆ ఆర్ఓబి పోర్షను. ప్రెసెంట్ ఈ ఆర్ఓబిని అయితే పూర్తి స్థాయిలో తొలగించలేదు.
దీన్ని తొలగించడం కోసం రైల్వే శాఖ వాళ్ళతో ఒక యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేసుకుంటున్నారు. యాక్షన్ ప్లాన్ ప్రకారం ఏంటంటే పూర్తిగా తొలగించడానికి ఒక 45 నిమిషాల్లో ఇక్కడ 3 స్పాన్లు అయితే ఉన్నాయి. 3 స్పాన్లు ఒక్కొక్క స్పాను 15 నిమిషాల్లో తొలగించేలాగా యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటున్నారు. అంటే 45 మినిట్స్లో ఈ 3 స్పాన్లన్నీ తొలగించేయాలని ప్లాన్ అనమాట. ఎందుకంటే ఇది రద్దీగా ఉండే రైల్వే లైన్ అనమాట. అందుకనే స్పీడ్గా ఈ మొత్తం ఆర్ఓబి పోర్షన్ అయితే తొలగించాల్సి ఉంది. దాని ప్రకారం ప్లాన్ని బట్టి భారీ మిషనరీస్ని తీసుకొచ్చి ఈ మొత్తాన్ని అయితే తొలగిస్తారు. ప్రజెంట్ ఏంటంటే అటువైపు ఇటువైపు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు, పనులు అయితే ఎక్కడ ఆగకుండా. ఇటువైపు అంతా కొత్తపేట ఏరియా. లెఫ్ట్ సైడ్ వైపు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇటువైపు కూడా ఒక 3 పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ చేశారు. ఈ 3 పిల్లర్లకు సంబంధించి ఇంకా పిల్లర్ క్యాప్ వర్క్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి ఇటువైపు. ఇటువైపు పిల్లర్ నెంబర్ 1, 2, 3 ఈ 3 పిల్లర్లు అయితే కంప్లీట్ చేశారు. కొత్తపేట ఏరియా వైపు మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ గుంటూరులోని 1 టౌన్, 2 టౌన్ రెండు ఏరియాలను అయితే డివైడ్ చేసిద్ది. ఇక్కడ నుండి గుంటూరు సిటీ వ్యూ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి దూరంగా కనిపించేది వచ్చేసి రమేష్ హాస్పిటల్ ఏరియా అది. లెఫ్ట్ సైడ్ వైపు బస్ స్టాండ్ ఏరియా అయితే వస్తుంది. చాలా కీలకమైన ఫ్లైఓవర్ అనమాట ఇది. ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే గుంటూరులో చాలా వరకు ట్రాఫిక్ సమస్య అయితే క్లియర్ అవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ ఫ్లైఓవర్ నిర్మాణం వచ్చేసి రీసెంట్గానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టుకొని కేంద్రం నుండి ఒప్పించుకొని ఈ ఆర్ఓబి శాంక్షన్ చేయించుకున్నారు. ఇదే కాకుండా నందివెలుగు రోడ్డు వైపు ఉన్న ఆర్ఓబి పనులు కూడా రీసెంట్గానే స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను త్వరలోనే ఇస్తాను. టాప్ వ్యూలో చూడండి ఎలా కనిపిస్తుందో ఈ ఏరియా మొత్తం. ఇక్కడ 2 వరుసలతో ఈ ఫ్లైఓవర్ ఉన్నా సరే ఏంటంటే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉండేది ఇంతకుముందు. ఇదేంటంటే పూర్తిగా 4 వరుసలతో కంప్లీట్ చేస్తే ఏంటంటే రెండు వైపులా ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇదంతా గుంటూరులోని 2 టౌన్ ఏరియా. రైట్ సైడ్ వైపు అరండల్పేట ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వైపు బ్రాడీపేట అయితే ఉంటుంది.
అలాగే అటువైపు గుంటూరు రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. అరండల్పేట వైపు ప్లాట్ఫామ్ నెంబర్ 8కి సంబంధించిన ఎంట్రీ గేట్ ఉంటుంది. కొత్తపేట వైపు ఏంటంటే ఈ రైల్వే స్టేషన్కి సంబంధించిన ప్లాట్ఫామ్ 1కి ఎంట్రీ గేట్ అయితే ఉంటుంది. ఈ ఆర్ఓబి కూడా తొలగించిన తర్వాత ఇంకా స్పీడప్ చేస్తారు పనులు కూడా. ప్రెసెంట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి నేను ప్రతి నెల అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. పనులు ఎలా జరుగుతున్నాయి, ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎలా ఉన్నాయి అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.